మన శంషాబాద్ నుంచి రిటైర్డ్ ఎస్ఐ గారు ఆచార్య గారు మన దగ్గరే ఉన్నారు. ఆయనకి షుగర్ పెరిగి పెరాలసిస్ వచ్చి డైట్ స్టార్ట్ చేశాడండి. కొంచెం అవగాహన లేక శ్రీ వీరమాచనేని ఆరోగ్య నిలయం నెలకొల్పామండి మేము రాజమండ్రిలో. అక్కడ వచ్చి 10 రోజులు ట్రైనింగ్ అయ్యి అది చూసి HbA1 తగ్గించుకోవడానికి వీరమాచనేని గారు ఆరోగ్య నిలయంకి వచ్చారు. అలాగే మీ దగ్గర మీ ఇంట్లో ఏమైనా
డ్యామేజ్ అయిపోతూ ఉంది, మన శరీరం కంప్లీట్గా పాడైపోతుంది, డిసీజ్ వస్తుంది. ఇమ్యూనిటీ డెవలప్ కావాలంటే ఇది పట్టుకో. సో ఈ నల్లబడ్డ శరీరం సెల్స్ విటమిన్ సి ద్వారా మన శరీరం మళ్ళీ బియ్యం తెల్లగా, ఈ నల్లగున్న బియ్యం కూడా తెల్లబడిపోయి విటమిన్ సి తద్వారా 100 years కింద విటమిన్ సిని కనుక్కున్న ఇప్పటి వరకు కూడా జబ్బులు, రోగాలు, రొప్పులకి అన్నిటి కారణం ఇమ్యూనిటీ లేక, విటమిన్ సి లేక, తద్వారా ఈ యొక్క గొంతు నొప్పి, అనేక రకాల రోగాలు, లంగ్స్ డిసీజ్, ఇమ్యూనిటీ లేక. కాబట్టి విటమిన్ సి సెల్స్ని నీట్గా చేస్తుంది. కాబట్టి వీరమాచనేని గారి డైట్లో డైలీ 3 నిమ్మకాయలు, ఎవరైతే 3 నిమ్మకాయలు రోజు తీసుకుంటారో ఏ ఒక్కరికి కూడా 100% గ్యారంటీ. దగ్గు కానీ పడిశం కానీ కుంభ వర్షాల్లో తడవండి వారం రోజులు, మీకు తుమ్ములు రావండి. కాబట్టి విటమిన్ సి అయితే ఓన్లీ 1 విటమిన్. తర్వాత వారికి మైక్ వారికి ఇస్తారు, ఉన్నారా రెడీగా? అయితే ఒక విటమిన్ సి ఇన్ని రకాల రోగాలకు కంట్రోల్ చేస్తుంది. నేను చెప్పదలుచుకున్న సబ్జెక్టు గుడ్డు ఆరోగ్యం గురించి.
సార్ డైట్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పడానికి రావాల్సిందిగా కోరుచున్నామండి. సార్ ఇప్పుడు ఎవరో వచ్చారు చెప్తామని. డాక్టర్ గారు మీరు దాక్కుంటున్నారు. డాక్టర్ గారు రండి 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 రండి. సార్ ఈ డాక్టర్ గారు ఆయన అనుభవాలు చెప్పకపోయే ముందు మెయిన్ వీరమాచనేని గారి డైట్కి ముందు మనకు కావాల్సింది ఏంటంటే కొబ్బరి నూనె అండి.
చాలామంది ఏం చేస్తున్నారంటే మాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే ఉదయం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు మేము ఫోన్లోనే ఎక్కువ సమాధానాలు చెప్తూ ఉంటామండి. ఆరోగ్య నిలయంలో వచ్చిన వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఫస్ట్ సమాధానం ఏంటంటే, సార్ మాకు షుగర్ తగ్గలేదు, HbA1c తగ్గలేదు, సార్ వెయిట్ లాస్ అవ్వట్లేదని ఫోన్లు చేస్తున్నారండి. దయచేసి మీ అందరికీ చెప్తున్నానండి, మేము కురుడీలు కొనేసి ఆడించుకున్నామండి, కొబ్బరి నూనె మా ఇంట్లో ఉంది. మీ వెంటనే సమాధానం ఏంటంటే, అమ్మ అది డూప్లికేట్ అంటే, లేదంటే మీ కంటితో చూసి మేము ఆ గానుగ దగ్గర ఆడించేసుకున్నామండి అని చెప్తున్నారండి. తప్పండి. కురుడి చెట్టు నుంచి పడిన తర్వాత సంవత్సరం పాటు అటక కొబ్బరి అటక మీద పెట్టి దించిన తర్వాత కురుడి పగల కొట్టి 48 గంటల నుంచి 100 గంటల లోపు ఎండలో ఎండపెట్టి వెంటనే చెక్క గానుగలో ఆడించి మొదటిసారిగా ఏదైతే వస్తుందో ఆ నూనె మన వీరమాచనేని గారి డైట్కి ఉపయోగపడుతుందండి. మనం ఏం చేస్తున్నామంటే ఈ సల్ఫర్ అంటే ఇది ఈ కురుడి సపోజ్గా మనకి కేరళ నుంచి కానీ అమలాపురం నుంచి కానీ ఇక్కడికి రావాలంటే కనీసం నెల నుంచి 2 నెలల టైం పడుతుందండి. ఈ లోపు బూజు పట్టేస్తుందండి, అది పచ్చిగా ఉంటుంది కదా. దీన్ని నిలవ ఉంచడానికి ఏం చేస్తారంటే ఒక గదిలో పెట్టి సల్ఫర్ పొగ వేస్తారండి, సల్ఫర్ వేస్తారన్నమాట. ఆ పొగని ఈ కురుడి ఆకర్షించి 2 నుంచి 3 నెలలు నిలవ ఉంటుంది. ఆ కురుడీలు తీసుకొచ్చి మనకు అమ్ముతుంటే మనం కొనుక్కొని ఆడించేస్తున్నామండి, దాని వలన డైట్ ఫెయిల్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే కురుడి కొనే ముందు మామూలు ఒరిజినల్ కురుడి అయితే కొట్టగానే అలా ఉండిపోతుందండి, పచ్చిది కాబట్టి. మీరు కొన్న కురుడిని కొడితే పైకి ఎగురుతుందండి. డూప్లికేట్కి ఒరిజినల్కి తేడా అది. వీరమాచనేని గారి డైట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇది ఒక్కటి గ్రహించండి. లేదు మేము కొబ్బరి నూనెతో మేము డైట్ చేసుకోలేకపోతున్నాము అని అనుకుంటే ఒరిజినల్ నెయ్యి, ఆవు నెయ్యితో చేసుకోండి, లేదా బటర్, సాల్ట్ లెస్ బటర్తోనే చేసుకోండి. నెక్స్ట్ వీరమాచనేని గారి డైట్కి అనుకూలంగా రెండే రెండు కంపెనీలండి. అంటే వీరమాచనేని గారి డైట్కి అనుకూలంగా చేసినటువంటి ఒకటి కోనసీమ కొబ్బరి నూనె, రెండు హెల్దీ లైఫ్. ఈ రెండు ఒకటి హర్షకుమార్ గారు ఆవిష్కరించారు, రెండోది కూడా ఆయన కనుసన్నల్లోనే జరుగుతుందండి. ఈ రెండు కూడా ఈ రోజుని రెండు కంపెనీలకు సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి మన సభా ప్రాంగణంలోనే ఉంచారండి. తక్కువగానే ఉన్నాయి. ఎవరైనా డైట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కోనసీమ కొబ్బరి నూనె ప్లస్ హెల్దీ లైఫ్ రెండు ఇక్కడే ఉన్నాయండి, అవి మనం తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇది మాత్రం కంపల్సరీగా పాటించండి ఇది. ఓకే, మీ పేరు? ఈయన డాక్టర్ గారండి. నేను 3 రోజుల ముందే వీరమాచనేని గారు ఎక్కడ ప్రోగ్రాం జరిగితే అక్కడికి వస్తానండి.
డాక్టర్ గారు ఫోన్ చేసి HbA1c తగ్గట్లేదండి అని చెప్పేసి నాకు ఫోన్ చేశారు. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారంటే నిజామాబాద్ అన్నారు. సార్ నేను పలానా ప్లేస్లో ఉన్నాను రండి అంటే వచ్చారండి. యాక్చువల్గా ఈయన డాక్టర్ అని నాకు తెలియదండి. వచ్చిన తర్వాత చెప్తున్నారన్నమాట ఈయన అనుభవాలు, ఈయన ఏం పని చేస్తారో ఒక్కసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం అండి.
నేను వీరమాచనేని డైట్ గురించి, హలో, వీరమాచనేని డైట్ గురించి నేను ఓన్లీ యూట్యూబ్లో చూసి నేను ఫాలో అయినాను. 3 నెలలు కంప్లీట్ చేసిన, కానీ కొంచెం HbA1c కూడా నాకు అంత 7 దాకానే వచ్చింది. మళ్ళీ నేను ఇట్లా తగ్గలేదని చెప్పేసి లక్ష్మీనారాయణకి ఫోన్ చేస్తే ఆయన నన్ను పిలిచి, మీరు చేసింది కొంచెం రాంగ్గా చేసిండ్రు, మీరు ఈ విధంగా ఫాలో అయ్యండి అని చెప్పేసి నేను నాకు బాగా సంధానించిండు. ఇక మళ్ళీ నేను తిరిగి ఆ డైట్ని ఫాలో అవుతున్నా. మరి ఇంక కొన్ని రోజుల తర్వాత ఎట్లయితే, నేనైతే ఇప్పుడు మాత్రం 3 నెలల నుంచి, నేను 2 years నుంచి నేను 2 సార్లు షుగర్ ఇన్సులిన్ తీసుకుంటుంటే 30 30, కానీ 30 నుంచి ఈ 3 నెలల నుంచి నేను షుగరు ఇంజెక్షన్స్ కూడా మానేసిన. నాకు ఎలాంటి బాధ లేకుండా ఉన్నది. కానీ HbA1c మాత్రం కొంచెం తగ్గలేదు. అందుకొరకే లక్ష్మణ్ గారు ఏమన్నారంటే, మీరు కొంచెం డైట్లా అవకతవకలు చేసిండ్రు, అందుకొరకే ఈ విధంగా ఫాలో అయింది అని చెప్పేసి నాకు నేను సూచనలు ఇచ్చిండు. అందుకొరకే వారు చెప్పినట్లు నేను 2 రోజులు నేను మళ్ళా చేస్తున్నా. ఒక 1-1.5 మంత్ చెయ్యమని చెప్పి నాకు అడ్వైజ్ ఇచ్చిండ్రు వాళ్ళు. అందుకొరకే నేను దాన్ని పాటిస్తున్నాను. ఇప్పుడు నేను ఇక సరిగా చేస్తుండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అదండి ఆల్ఫా టు ఒమేగా, ఆరంభం నుంచి అంతం వరకు ఎవరైతే కరెక్ట్గా తూచా తప్పకుండా పార్టిసిపేట్ చేస్తారో 100% ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటానికి ఆస్కారం ఉంది. మన మధ్యలో లక్ష్మణ్ గారు అండి, ఆయన రియల్లీ శిష్యుడు, ఆయన నెంబర్ తీసుకోండి. వనితా టీవీలో కూడా రెగ్యులర్గా అనేక రకాల ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. మెల్లగా అయిపోయినాయి. అంటే పొల్యూషన్ కంట్రోల్ చేస్తుంది, సెల్ లోపల క్లీన్ చేస్తుంది, సెల్ బయట vitamin E and total vitamin D, vitamin A, ఈ రకంగా యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి. కాబట్టి prevention is the better than the cure. ఈ రోజున వస్తున్న రోగాలు మొత్తం కూడా ఆక్సిడేషన్ డిసీజెస్ కాబట్టి గుండె జబ్బులైనా, కరోనరీ హార్ట్ అయినా, పెరాలసిస్ అయినా, కీళ్ళ నొప్పులైనా, కాళ్ళ నొప్పులైనా, శుక్లాలైనా, పెరాలసిస్ అయినా, ఆల్జీమర్ అయినా, పార్కిన్సన్ డిసీజెస్ అయినా, ఈ దీర్ఘకాలిక వ్యాధులు అన్నీ కూడా ఆక్సిడేషన్ ద్వారా వస్తున్నాయి. కాబట్టి విటమిన్స్, మినరల్స్ అనేది మెయిన్ సబ్జెక్టు. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్స్కి రాసేది ట్రీట్మెంట్ రాస్తారు, మందులు రాస్తారు. ఫార్మా రంగం బెనిఫిట్, వాళ్ళు బెనిఫిట్. కానీ ఈ ట్రీట్మెంట్లో విటమిన్స్, మినరల్స్ డాక్టర్స్ రాయరు. రాసిన లాస్ట్ ఏదో అట్లా వడ్డిస్తారు ట్రీట్మెంటు. మామూలుగా మన శరీరానికి కావాల్సింది బాహుబలి రానా, బరువు పెరగాలంటే రానా, గుడ్డు తిని లావు పెరగడం జరిగింది. రాజు నేనే మంత్రిని, నేనే రాజు. సన్నబడిపోవాలంటే గుడ్డు తింటే సన్నబడిపోతారు, బరువు తగ్గిపోతారు. అది నేనే మంత్రి నేనే రాజు, గుడ్డు తింటే సన్నబడిపోతారు. ఆ రకంగా కారణాలు ఏమిటంటే, 2 ప్రోటీన్ కాకుండా దీంట్లో 5 గ్రాముల ఫ్యాట్ ఉంది. చాలామంది అపోహ మేధావులు కానీ సైంటిస్టులు కానీ చాలామంది, నేను IT companies కూడా వెళ్ళడం జరిగింది. చాలామంది ఏంటంటే గుడ్డులోని కొవ్వు పదార్థం ఉంది కాబట్టి, పచ్చ సొన్ను ఉంది కాబట్టి తింటే బరువు పెరుగుతారు. అవగాహన లేని పద్ధతి. 100% కావాల్సింది క్రొవ్వులు. క్రొవ్వులో బ్రహ్మాండమైన క్రొవ్వు పదార్థం కోడిగుడ్డులో ఉంది. 5 గ్రాముల క్రొవ్వు, 20 రూపాయల క్రొవ్వు దాంట్లో ఉంది. ఒక నిమ్మకాయ ఖరీదు 3 రూపాయలు అంటే 12 రకాల విటమిన్స్, 12 రకాల ఖనిజాలు, 8 రకాల లవణాలు కోడిగుడ్డులో ఉన్నాయంటే 98 రూపాయల వర్త్. 200 మిల్లీగ్రాములు కొలెస్ట్రాలు అన్ని కలిపితే గుడ్డు 100 రూపాయలు. కానీ కేవలం కోళ్ల ఫారంలో పనికిరాదు అని వాడిన పదార్థాలు, చిట్టు పొట్టు తౌడు నూకలు, పనికిరావన్న పదార్థాలు అన్నీ తీసుకొని, పనికిరావన్న సోయాబీన్ పొట్టు తీసుకొని బ్రహ్మాండంగా లోపట కోడి శరీరాన్ని కరిగించి ఈ గుడ్డును మనకి ఇస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి ప్రోటీను, ఇటువంటి ఫ్యాటు, ఇటువంటి పదార్థాలతోటి 200 మిల్లీగ్రామ్ కొలెస్ట్రాలతోటి 12 రకాల విటమిన్స్, 12 రకాల ఖనిజాలతోటి గుప్పడంత గుడ్డులో గంపెడంత ఆరోగ్యంగా ఈ కలియుగంలో కంప్యూటర్ కల్తీ కాకుండా, కల్తీ లేకుండా, కల్తీ చేయలేకుండా ఉన్న ఈ గట్టి కవచం ఉన్న ధరించిన ఈ గుడ్డు 100 రూపాయలంటే అవగాహన లేకపోతే 5 రూపాయలు. 5 రూపాయల రేటు పెరిగింది. నోకొచ్చిన రేట్ అండి. రోజు 2 గుడ్లు తినగలిగితే శరీరానికి కావాల్సిన 60 గ్రాముల ప్రోటీన్ ఉంటే 12 గ్రాముల ప్రోటీన్ వస్తుంది. మీకు ఆల్మోస్ట్ 50% విటమిన్స్, మినరల్స్ మీ శరీరానికి వస్తాయి. ఒక విటమిన్ సి రిజల్ట్ చూస్తే మీకు డి విటమిన్ దేంట్లో లేదండి. వెజిటేరియన్ ఫుడ్లో వేటిలో ఉండదు, చాలా వాటిల్లో ఉండదు, 90% ఉండదు. ఉండేది సన్ రేస్లో. మార్నింగ్ సన్ రేస్లో ఎవరు వెళ్ళట్లేదు, అందరు కంప్యూటరు, అందరు ఏసీలు, అందరు మిషన్లు, ఎవరు ఎండకే రావట్లేదు. విటమిన్ డి రావాలంటే శరీరానికి ఎండలో కూర్చోవాలి. మార్నింగ్ టైం ఎండలో కూర్చున్నా శరీరంలో క్రొవ్వు పదార్థం ఉండాలి. క్రొవ్వు పదార్థం ఉండాలంటే కొలెస్ట్రాల్ ఉండాలి. Cholesterol must. 100 మంది అడిగిన కొలెస్ట్రాల్ గుండె జబ్బులు అన్నారు, నో.
ఇది రాంగ్. ఇది ప్రపంచాన్ని పట్టి పీడించిన, ఇది కోటాను కోట్ల రూపాయలు కొలెస్ట్రాల్ అని చెప్పేసి పెద్ద కుంభకోణం అమెరికా నుంచి స్టార్ట్ అయ్యి ప్రపంచాన్ని ముంచేసి కోటాను కోట్ల మెడికల్ రంగం, ఫార్మా రంగం దోసుకున్నది. మనిషికి కొలెస్ట్రాల్ ఉంటేనే బ్రెయిన్, మనిషికి కొలెస్ట్రాల్ ఉంటేనే విటమిన్ డి తయారవుతుంది, మనిషికి కొలెస్ట్రాల్ ఉంటేనే లోపట్టే రసాలు ఊరుతాయి, మనిషికి కొలెస్ట్రాల్ ఉంటేనే విటమిన్ డి తయారవుతుంది, మనిషికి కొలెస్ట్రాల్ ఉంటేనే సెక్స్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. కాబట్టి cholesterol body is needed, every cell హ్యాపీగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే కొలెస్ట్రాల్. గుడ్డు తింటే కొలెస్ట్రాల్ కాదండి, వేటి నుంచి పదార్థాలు రంగు అది సామాన్యులకే అందుబాటులో లేకుండా మెడికల్ రంగం చేసిన ఒక దుర్మార్గమైన పని. కొలెస్ట్రాల్ ఉంటుంది, గుడ్డు తినొద్దు, గుడ్డు పచ్చ తినొద్దని, అది తప్పని రీసెంట్ అమెరికన్ గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేసింది. కాబట్టి ఎన్ని గుడ్లు తినొచ్చు అంటే రోజుకు 2 మార్నింగ్ టైం తీసుకుంటే కనుక ఆకలి తగ్గుతుంది. ఆకలి తగ్గుతుంది కాబట్టి మధ్యాహ్నం కార్బోహైడ్రేట్స్ తక్కువ తింటాం కాబట్టి, అన్న సంబంధమైన పదార్థాలు తక్కువ తింటాం కాబట్టి బరువు తగ్గుతానికి ఆస్కారం ఉంటుంది. 4-5 గుడ్లు తిన్నారనుకోండి బరువు తగ్గుతానికి ఆస్కారం ఉంటుంది. 5-6 గుడ్లు తిన్న, అందుకని వీరమాచనేని గారి డైట్లో 6 గుడ్లు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎన్ని గుడ్లు దాకా తినొచ్చు అంటే 6 గుడ్లు దాకా తినొచ్చు. ఈ రకంగా అయితే చాలా మంది పాలుని శాకాహారం అనుకున్నారు. పాలు శాకాహారం కాదండి. ఆవు రక్త మాంసాల నుంచే పాలు శాకాహారం కాదు, శాకాహారం కాదండి, మాంసాహారమే. ఆవు రక్త మాంసాల నుంచి వచ్చే పాలు మాంసాహారమే శాస్త్ర ప్రకారము. కానీ ఈ దేశంలో ఎందుకు చెప్పారో అర్థం కావటం లేదు, కానీ శాకాహారంగా భావిస్తూ ఉన్నారు. ఏమన్నా తెచ్చిన నీళ్ళు బోరింగ్ వాటర్ లేకపోతే కల్తీ కలిసిన వాటరు. కానీ జనాలు పుణ్యం పురుషార్థం శుక్రవారం, మంగళవారం, శుక్రవారం లేకపోతే రకరకాల పండుగలతోటి పాలు మాత్రం శాకాహారంగా భావిస్తూ ఉన్నారు. నో, this is ఈ రోజున ప్రపంచంలో భారతదేశంలో 80% ఆఫ్ మిల్క్ కల్తీ అయిపోయింది. కల్తీ గల మెయిన్ కల్తీ ఏంటంటే ప్రపంచంలో పాలు పవిత్రం అనుకున్నారు, అపవిత్రం అయిపోయింది. కానీ ఈ ప్రపంచంలో కల్తీ లేకుండా, కల్తీ కాకుండా, కల్తీ చేయకుండా గట్టి కవచం ధరించిన ఈ గుడ్డొక్కటే. అయితే చాలా మందికి డౌట్, కోళ్ళ ఫారంలో మందులు కలుపుతున్నారు, లేకపోతే రకరకాల ఈ కలుపుతున్నారు. నో, అవి మందులు ఏమి లేదండి, విటమిన్స్ ఇస్తారు, వాళ్ళకి రోగాలు రాకుండా వ్యాక్సిన్స్ ఇస్తారు తప్పితే ఎటువంటి ఈ ఉండవు. కాబట్టి కోళ్ల ఫారంలో పుంజులు ఉండవు, పుంజులు లేని గుడ్లు పెడతాయి కాబట్టి భావించుకోవచ్చు. కాబట్టి స్వామి వివేకానందుల వారు తన డైట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఆయన డైలీ పండ్లు, ఉడకబెట్టిన 2 గుడ్లు, 2 బ్రెడ్ ముక్కలు, 2 కప్పుల కాఫీ ఆయన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఈ స్వాముల వారి కంటే ప్రపంచంలో గొప్ప సెయింట్ ఎవరు ఉన్నారా? ఎవరు లేరు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.